Welcome to JP News. Tirupati జిల్లా వెంకటగిరి పట్టణ మదర్ అకాడమీ స్కూల్ ప్రాంగణంలో శ్రీ శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం శనివారం సాయంత్రం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవ భక్త బృంద సభ్యులు తోట రమేష్ గురువారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలియజేశారు. రాపూరు మండలం పెంచలకోన నుంచి ఉత్సవమూర్తులకు విచ్చేసిన శ్రీ శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి మొదటగా శ్రీ శ్రీ కోదండరామస్వామి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు అందుకొని నగరోత్సవంగా శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం, పోలేరమ్మ గుడి వీధి మీదుగా రాజా వీధి, పాత బస్టాండ్, పురవీధులలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాల నడుమ సాయంత్రం 5 గంటలకు మదర్ అకాడమీ స్కూల్ ప్రాంగణంలో అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కళ్యాణ మహోత్సవానికి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు, తీర్థ ప్రసాదాలు అందుకొని స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని తెలియజేశారు. ఈ సమావేశంలో త్రిభువని ప్రభాకర్, త్రిభువని ఓంకార్, సరళ, పవన్ సాయి, సాయి వందన, శివసుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ వచ్చే శనివారం అనగా 19వ తారీఖు వెంకటగిరిలో శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి అంటే పెంచలకోన నుంచి లక్ష్మీ నరసింహస్వామి స్వామి వారు అమ్మవార్లతో సహా వెంకటగిరికి వస్తున్నారు. ఆయన ఇక్కడికి వచ్చి ఆయనకి కళ్యాణ కార్యక్రమం ఇక్కడ వెంకటగిరిలో అద్భుతంగా వైభవంగా జరగబోతోంది. ఈ కార్యక్రమాన్ని మదర్ అకాడమీ ప్రిమిసెస్లో నిర్వహించ తలపెట్టారు. దానికి ముఖ్యంగా సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇది ఆయన కళ్యాణము చాలా నభూతో నా భవిష్యత్తు అనగా అనే విధంగా జరగాలన్నది మా సంకల్పం. అందుకు దగ్గర ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నాం. సుమారు ఒక 2000 మంది వరకు వచ్చి కూర్చునేటటువంటి ఏర్పాట్లు చేశాం. దానికి సంబంధించిన పిలుపులు కూడా పూర్తయ్యాయి. అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ముఖ్యంగా ఈ విషయాన్ని ప్రజల్లోకి పూర్తిగా భక్తుల్లోకి కనుక తీసుకెళ్ళగలిగితే మరింత మంది ఎక్కువగా వచ్చి దీనిలో పాల్గొనే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా మేము డైరెక్ట్గా చెప్పలేకపోయినా, మన పాంప్లెట్ ఎక్కువ మందికి చేరలేకపోయినా ఈ మీ మీడియా మాధ్యమం ద్వారా మరింత మందికి ఇది చేరుకోగలదని మేము ఆశించి ఈరోజు మిమ్మల్ని పిలవడం జరిగింది. కాబట్టి ఇందులో మీ యొక్క పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. దయచేసి ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని ప్రజల్లోకి పూర్తిగా తీసుకెళ్ళి దీన్ని మీ కార్యక్రమంగా భావించి, మన కార్యక్రమంగా భావించి అందరూ దీన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరడమైంది. ఈ మన ఎమ్మెల్యే గారిని పట్టు వస్త్రాలు సమర్పించమని కోరడంతో ఆయన సమ్మతించారు. కానీ ఆయన చైనా పర్యటనలో ఉన్నందువల్ల వారి తరపున గంగోటి నాగేశ్వరరావు గారు స్వామి వాళ్ళకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఇదంతా కూడా ఒక అద్భుతంగా ఉంటుంది కార్యక్రమం. రేపటికి ఈ కార్యక్రమం ఈ ప్రిమిసెస్ చూస్తే మీకే అర్థమవుతుంది. ఆ కళ్యాణ శోభ, కళ్యాణ వైభవం అంతా కూడా ఇక్కడ ఆయన స్వామివారికి ఒక చక్కటి వాతావరణంలో ఈ సాయంకాలం సమయంలో, ముఖ్యంగా సాయంత్రం 6 నుంచి స్టార్ట్ అవుతుంది. 6 నుంచి 7 వరకు విష్ణు సహస్రనామ పారాయణము, గోవిందనామాలు అవి ఉంటాయి. తర్వాత 7 నుంచి 9 వరకు స్వామి కళ్యాణం ఉంటుంది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అంటే భోజనాలు కాకపోయినా అంతే స్థాయిలో ప్రసాదాల వినియోగాలు ఉంటాయి. ఎవరు కూడా భోజనాలు లేవని అనుకోకండి. అందరూ కూడా చక్కటి భోజన వసతులన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఇది ముఖ్యంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా మీరు ఈ విషయంలో చాలా యాక్టివ్గా చేయగలరు కాబట్టి మిమ్మల్ని ఇక్కడికి పిలిచి మీ ద్వారా ఈ స్వామి కార్యాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. వచ్చే వాళ్ళందరూ కూడా భక్తులు ఎక్కువ మంది పంచకట్టులో రాగలిగితే, చాలా సాంప్రదాయ వస్త్రాల్లో వచ్చి కూర్చుంటే చాలా శుభప్రదంగా ఉంటుంది. అందరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఉంటుంది. అప్పుడు కార్యక్రమం పరిపూర్ణమవుతుంది. కాబట్టి ముఖ్యంగా ఇది కళ్యాణం కాబట్టి సాంప్రదాయ వస్త్రాలని మేము కోరుకుంటున్నాం. అంటే కానీ ఇది కండిషన్ పెట్టట్లేదు. సాధ్యమైనంత వరకు దంపతులుగా వచ్చేవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు సాంప్రదాయ వస్త్రాల్లో వచ్చి కూర్చొని ఎంతమందికైనా సరే ఏర్పాట్లు అయితే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, చేస్తాం కూడా. అదన్నీ కూడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరగాలని మనం కోరుకుంటాం. మీరందరూ కూడా ఇందులో సహకరించాలని మనసా వాచా కర్మణ మేము కోరుకుంటున్నాం. నమస్కారం. మన అది వరదరాజస్వామి గుడి కాడికి అక్కడికి వస్తారు. అక్కడ ఆడ గుడి నిర్వాహకులు వాళ్ళు స్వాములు అక్కడ స్వామిని రిసీవ్ చేసుకుంటారు. అక్కడి నుంచి నేరుగా బొండీ కాలువ మీదుగా పాత బస్ స్టాండ్కి వస్తుంది.
వెనక్కి వెనక్కి వెనక్కి.
పాత బస్ స్టాండ్ సెంటర్లో మా కొన్ని స్కూల్ పిల్లల కోలాట కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాం. అంటే ప్రతి సెంటర్లోనూ Kasipet centre, Poleramma arch centre, ఇక్కడ ఆయనకి స్వాగత పలుకుతూ కొన్ని కోలాట కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాం. అక్కడి నుంచి నేరుగా కాశీపేట మీదుగా మళ్ళా రాజవీధిలోకి వచ్చి, రాజవీధి నుంచి పోలేరమ్మ ఆర్చి కాడి నుంచి మళ్ళీ తిరిగి మళ్ళీ ఇక్కడ నేరుగా వచ్చి వారు ఇక్కడ స్వామివారు 5:30కంతా లోపలికి వస్తారు. 6:30 వరకు ఆయన వాళ్ళ అలంకరణ కార్యక్రమాలు అవి పెట్టుకుంటారు. ఈ లోపల కొన్ని చిన్న చిన్న సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా స్థానికంగా ఉండే ఆడవాళ్ళు అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి దీనిలో ఉండే కూడా అంటే ముఖ్యంగా అన్ని మహిళా మండల సమాజాలను దీనిలో ఇన్వాల్వ్ చేశాం. అందరూ వచ్చి కోలాటాలు అవన్నీ కూడా ఆయనకి ఒక గ్రాండ్ welcome లాగా, అంటే అక్కడి నుంచే దాదాపు అందరూ కూడా చాలామంది ఉత్సాహంగా టీములు కూడా వస్తున్నారు. వాళ్ళు మా స్కూల్ పిల్లలనే కాకుండా అందరూ అంటే వివిధ సంఘాల వాళ్ళను కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో వాలంటీర్స్గా పనిచేస్తారు. ప్లస్ ఏ విధంగా అయినా సరే స్వామి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి అందరూ సంకల్పించారు. ఇది ఏ ఒక్కరి కార్యక్రమం కాదు, అందరి కార్యక్రమం. మనం వెంకటగిరి కార్యక్రమం ఇదండి.